ఓ భార్యగా నల్లగా ఉండటమే ఆమె పాలిట శాపమైంది. కట్టుకున్నప్పటి నుంచి ఆమె నల్లని రంగును చూసి ఎగతాళి చేయడంతో పాటు అసహ్యించుకోవటం మొదలుపెట్టిన భర్త ఆమెను చిత్రహింసలు పెడుతూ రాక్షసుల్లా ప్రవర్తించాడు. ఇక కాపురంలో ఇవన్నీ కామన్ అనుకుని, పైగా తను నల్లగా ఉన్నందుకు ఇవన్నీ సహించాల్సిందేనని ఆ భార్య సర్దుకుపోవటం అలవాటు చేసుకుంది. ఈ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అతడిలో క్రూరత్వం మరింతగా పెరిగింది. ఆ క్రూరత్వానికి ఆమె దారుణంగా బలైపోయింది. బెడ్రూమ్లోనే కాలి బూడిదైంది. ఆ దుర్మార్గుడు మాత్రం సీసాలో మిగిలిపోయిన ఆ మాత్రం యాసిడ్ కూడా ఆమెపై పోసి తగలబెట్టాడు. దీంతో నల్లగా పుట్టడమే శాపం అన్నట్లుగా ఆ అభాగ్యురాలి జీవితం ముగిసింది. వినడానికే ఒళ్ళు గగురు పొడిచే ఈ సంఘటన రాజస్థాన్లో చోటు చేసుకుంది. ఉదయ్పూర్కు చెందిన లక్ష్మి, కిషన్ ఇద్దరిది పెద్దలు కుదిర్చిన పెళ్లి. అయితే పెళ్లైన నాటి నుంచి కిషన్ తన భార్యతో రంగు విషయంలో గొడవ పడుతూ ఉన్నాడు. నల్లగా ఉన్నావంటూ వేధిస్తూ ఉన్నాడు. ఆమెను నల్లగా ఉన్నావని ఎగతాళి చేయడంతో పాటు అసహ్యించుకునేవాడు. కొట్టడంతో పాటు చిత్రహింసలకు గురిచేసేవాడు. ఈ క్రమంలో రోజు రోజుకు అతడి వేధింపులు ఎక్కువవుతూ వచ్చాయి. అయితే అతడు ఎంత తిట్టినా కొట్టినా లక్ష్మి మాత్రం తను నల్లగా ఉండడమే తప్పు అన్నట్లుగా మౌనంగా భరిస్తూ వచ్చింది. అదే ఆమె పాలిట శాపంగా మారింది. రాక్షసుల భార్య పట్ల ప్రవర్తిస్తున్న కిషన్ ఆమె మౌనాన్ని చేతకానితనంలో తీసుకున్నాడు. వేధింపుల్ని మరింత పెంచాడు. అయినా ఆమె ఓర్చుకుంది. దీంతో ఆమెను ఎలాగైనా చంపేయాలని ప్లాన్ చేశాడు ఆ దుర్మార్గుడు. లక్ష్మి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఓ రోజు రాత్రి బెడ్రూమ్ లోపలికి యాసిడ్ బాటిల్ని తీసుకుని వచ్చాడు. దాన్ని ఒంటికి పూసుకుంటే తెల్లగా అవుతావని ఆమెను నమ్మించాడు. కానీ ఆమె యాసిడ్ స్మెల్ వస్తుందని చెప్పింది. అయినా కానీ అది యాసిడ్ కాదని, తెల్లగా అయ్యే మందు అని ఒంటికి పూసుకోమని బలవంతం చేశాడు. దీంతో భర్త మాటను కాదనకుండా ఆమె ఒంటికి యాసిడ్ను పూసుకుంది. ఇంతలో ఓ అగరుబత్తిని కాల్చి ఆమె పొట్టపై పెట్టాడు. అంతే, ఒంటిపై యాసిడ్ ఉండడంతో భగ్గున మంటలంటుకున్నాయి లక్ష్మికి. పాపం ఆమె మంటల్లో కాలిపోతూ గట్టిగా కేకలు వేసింది. అయినా కరుణించని ఆ రాక్షసుడు బాటిల్లో మిగిలిపోయిన యాసిడ్ని కూడా భార్య శరీరంపై పోసి పైశాచిక ఆనందాన్ని పొందాడు. దీంతో లక్ష్మి మంటల్లో కాలి చనిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆమె మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కిషన్ను అరెస్ట్ చేసి అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసును చాలా సీరియస్ గా తీసుకున్న న్యాయమూర్తి దుర్మార్గుడు కిషన్ కి మరణశిక్ష విధించారు. తమ బిడ్డను పొట్టన పెట్టుకున్న అల్లుడికి మరణశిక్ష పడినందుకు ఆ అభాగ్యురాలి తల్లిదండ్రులు న్యాయమూర్తికి చేతులెత్తి దండం పెడుతున్నారు. ఇక ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండగా న్యాయమూర్తి తీర్పుపై నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
లక్ష్మి ఆత్మకు శాంతి చేకూరుతుందని కామెంట్స్ పెడుతున్నారు.